Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో దుర్యోధనుడు తన సేవకుణ్ణి పిలిచి వెళ్ళి ఆ దాసి ద్రౌపదిని ఈ రాజ్యసభలోకి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మము ఆది అనంతము సత్యమ సత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం. మహాభారతం, మహాభారతం, మహాభారతం.
ఆ తరువాత దుర్యోధనుడి సారథి అయిన ప్రతికామి ద్రౌపది దగ్గరకు వెళ్ళి, ద్రుపదకుమారి, మిమ్మల్ని సామ్రాట్ వెంటనే రాజ్యసభలోకి తీసుకురమ్మన్నారు అని చెప్తాడు. అప్పుడు ద్రౌపది, ఎవరు నీవు? అనుమతి తీసుకోకుండా కురుకుల వధువు గదిలోకి రావడానికి నీకెంత ధైర్యం? మూర్ఖుడా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు నేను దుర్యోధనుడి సారథి ప్రతికామిని, సామ్రాట్ మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అని చెప్తాడు. అప్పుడు ద్రౌపది, నా భర్త కేవలం జూదంలోనే ఓడిపోయాడు, జీవితాన్ని ఓడిపోలేదు. నా భర్తలు తప్ప ఇంకెవరి ఆదేశాన్ని నేను స్వీకరించను అని అంటుంది. వెంటనే ప్రతికామి, ఆదేశించే అవకాశం దాసీజనులకు లేదు ద్రుపద కుమారి. యుధిష్ఠిర మహారాజు తనని తాను ఓడిపోయాడు, ఇప్పుడు మిమ్మల్ని కూడా ఓడిపోయాడు. ఇప్పుడు మీరంతా సామ్రాట్టుకు దాసీజనులైనారు, రండి అని అంటాడు. అప్పుడు ద్రౌపది, వెళ్ళి దుర్యోధనుడికి చెప్పు, యుధిష్ఠిరుడు తనని తాను పందెంలో పెట్టుకోవడం సామ్రాజ్ఞి ఒప్పుకోవడం లేదని. యుధిష్ఠిరుడు తాను ఓడిపోయినప్పుడు నన్ను పందెంలో ఎలా పెడతాడు, వెళ్ళి దుర్యోధనుడికి చెప్పు అని అంటుంది. ఆ తర్వాత రాజ్యసభలో విదురుడు, ద్రుపదకుమారి చెప్పింది నిజమే మహారాజా. ఎప్పుడైతే యుధిష్ఠిరుడు తనని తాను స్వయంగా పందెంలో ఓడిపోయాడో అతనికి ద్రౌపదిని పందెంగా పెట్టే అధికారం లేదు అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు, అంటే దానికి అర్థం ఏమిటంటే ఎప్పుడైతే యుధిష్ఠిరుడు పందెంలో ఓడిపోయాడో, తనను తాను ఓడిపోయాడో అప్పుడే తన భార్య ద్రౌపదిని కూడా ఓడిపోయినట్లే అని అంటాడు. దుర్యోధనుడి మాటలు విని ద్రోణాచార్యుల వారు, కాదు, సంపదపై మనిషికి అధికారం ఉంటుంది, కానీ సంపదకు మనిషిపై అధికారం ఉండదు. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపైన ఒకరికి అధికారం ఉంటుంది. అది శాస్త్ర ప్రామాణికమైనది, సమాజం గౌరవించదగినది. కానీ భార్యను భర్త సంపదగా పరిగణించరాదు. ఈ కారణంగా యుధిష్ఠిరుడు ఎప్పుడైతే తనను తాను ఓడిపోయాడో అప్పుడు ద్రుపద కుమారిని ఓడిపోయినట్లు కాదు అని అంటాడు.
వెంటనే కర్ణుడు లేచి, అంటే యుధిష్ఠిరుడు ద్రౌపదిని ఓడినట్లు కాదు, వానికి ద్రౌపదిని పందెంగా పెట్టే అధికారము లేదు. ఇదే కదా మీరందరూ రుజువు చేయాలనుకుంటున్నది. అయితే ఈ రాజ్యసభలో ఉన్న వారందరూ ఒక మహా అధర్మాన్ని అనుమతించారు. మీ అందరికీ ఈ రాజ్యసభలో కూర్చునే అర్హతే లేదు అని అంటాడు. కర్ణుడి మాటలు విని ద్రోణాచార్యుడు కోపంతో కర్ణ అని అంటాడు. అప్పుడు శకుని, శాంతించండి ద్రోణాచార్య, ఇంతటి కఠినమైన ప్రశ్నకు మనకు ఇలా సమాధానం దొరకదు. మనము ఈ ప్రశ్నకు సమాధానం ధర్మంలో మహాజ్ఞాని అయిన వారిని అడిగి తెలుసుకోవాలి అని చెప్పి, చెప్పు దాసా యుధిష్ఠిరా, నీవు మౌనంగా ఉంటే అది అబద్ధం అనుకోవాల్సి వస్తుంది. ద్రౌపదిని ఓడడం ధర్మమా లేక అధర్మమా చెప్పు దాసా యుధిష్ఠిరా అని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు ధర్మరాజు వైపు తిరిగి, పెద్దన్నయ్య మౌనం వహించండి, ఈరోజు మీరు ఈ చిన్న అధర్మాన్ని చేయండి, దయచేసి మీరు మాట్లాడకండి అని బ్రతిమిలాడుతాడు. యుధిష్ఠిరుడు, నేను నా నలుగురు తమ్ముళ్లను ఓడిపోవడం ధర్మమే అయితే ద్రౌపదిని ఓడిపోవడం అధర్మం కాదు అని అంటాడు. ఆ తరువాత దుర్యోధనుడు దుశ్శాసనుడి దగ్గరికి వెళ్ళి, Dushasana, నువ్వు వెళ్ళి ఆ దాసి ద్రౌపదిని ఇక్కడికి తీసుకురా. ఆ తలబిరుసు స్త్రీ నా మాటను నా ఆదేశాన్ని లెక్క చేయకపోతే నీవు ఆమె జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ ఇక్కడికి తీసుకురా అని అంటాడు. వెంటనే భీముడు కోపంతో అక్కడ సభంతా దద్దరిల్లేంతగా అరుస్తూ, Dushasana, నువ్వు పాంచాలిని స్పృశించావంటే ఆ క్షణమే నిన్ను చంపేస్తాను అని అంటాడు. భీముడి కోపాన్ని చూసి దుర్యోధనుడు, మాట్లాడకు దాసుడా, ఇప్పుడు మీరెవరూ ఏమీ చేయలేరు, మీరందరూ ధర్మానికి బద్దులు. అయినా నేను ఆ దాసి ద్రౌపదిని ధర్మాన్ని అనుసరించే గెలుచుకున్నాను అని అంటాడు. వెంటనే అర్జునుడు కోపంతో, నేను ఆ ధర్మాన్ని మర్చిపోతాను దుర్యోధన, నీ ఒకటి మర్చిపోకు, శివలింగంలో పరమేశ్వరుడు కొలువై ఉంటాడు, కానీ దానిపై ఎవరన్నా రాళ్ళు రువ్వితే నిప్పురవ్వలు బయటికి వస్తాయి, భస్మం చేసేస్తాను నిన్ను అని అంటాడు. వెంటనే శకుని, ప్రేలాపనలు ఆపు దాస అర్జున, అధర్మం చేస్తావా? చెయ్యి, మేమందరం కూడా చూడాలనుకుంటున్నాము నీవు ఏ ప్రకారంగా మీ పెద్దన్నయ్యకు అవమానం చేస్తావో చెప్పు. యుధిష్ఠిరునికి నీ నియమాలకు మేము ఇక నుంచి బద్దులము కామని చెప్పు. నీ ఓటమికి మాకు ఎటువంటి సంబంధం లేదని. తీసుకోండి మీ శస్త్రాలను ఆయుధాలను తీసుకొని ఈ రాజ్యసభ నుంచి బయటికి వెళ్ళిపోండి, మేము మిమ్మల్ని స్వతంత్రులను చేస్తున్నాము అని అంటాడు. శకుని మాటలు విని అర్జునుడు ఏమీ మాట్లాడకుండా వెనక్కి వెళ్ళిపోతాడు. అక్కడున్న వారందరూ వారిని చూసి నవ్వుతూ ఉంటారు. ఆ తరువాత దుర్యోధనుడు, Dushasana వెళ్ళు, వెళ్ళి ఆ దాసి ద్రౌపదిని ఈడ్చుకొనిరా ఈ సభలోకి అని అంటాడు. వెంటనే దుశ్శాసనుడు ద్రౌపది గది దగ్గరకు వెళ్ళి, దాసి ద్రౌపది, రాజసభకు రమ్మని నిన్ను ఆదేశించలేదా అని అంటాడు. అప్పుడు ద్రౌపది కోపంతో, మర్యాదను అతిక్రమించకండి రాకుమారా. ఎండుగడ్డితో నిండిన పొలం ఎంత పెద్దదైనా సరే ఒక చిన్నపాటి నిప్పురవ్వను బంధించలేదు. అదేవిధంగా మీ నూరుగురు అన్నదమ్ములు కూడా దగ్ధమైపోతారు అని అంటుంది. వెంటనే Dushasana, మౌనం వహించు దాసి ద్రౌపది, నీ ఐదుగురు భర్తలను సామ్రాట్ దుర్యోధనుడు ఏనాడో నోరెత్తకుండా చేశారు, రా అని అంటాడు. అప్పుడు ద్రౌపది Dushasana దగ్గరున్న కత్తిని లాక్కొని, నేను నిన్ను హెచ్చరిస్తున్నాను రాకుమారా, దీనికి పర్యవసానం నువ్వు అనుభవించక తప్పదు అని అంటుంది. అప్పుడు Dushasana, పర్యవసానమా? పర్యవసానం అనుభవించాలన్న కోరికతోనే నిన్ను రాజ్యసభకు పిలుస్తున్నారు దాసి ద్రౌపది, రా అని ద్రౌపదిని పట్టుకోబోతుండగా ద్రౌపది వానిని నెట్టివేసి, దుష్టుడా, ఇంతటి పెద్ద అవమానం చేస్తావా? నీకు ధైర్యం ఉంటే ఈ కురువంశ కులవధువును మహారాణి సమక్షంలో తీసుకువెళ్లే ప్రయత్నం చెయ్యి అని మహారాణి దగ్గరకు బయలుదేరుతుంది. మహారాణి గదిలోకి వెళ్తున్న ద్రౌపదిని లోపలికి వెళ్ళనివ్వకుండా Dushasana తన జుట్టు పట్టుకుని కింద పడవేసి ఈడ్చుకుంటూ, నీకున్న స్వేచ్ఛ గౌరవాన్ని యుధిష్ఠిరుడు ఏనాడో కోల్పోయాడు, రా అని చెప్పి తను ఎంత విడిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నా Dushasana తనని ఘోరంగా ఈడ్చుకుంటూ రాజ్యసభలోకి తీసుకువెళ్ళి పడవేస్తాడు. అది చూసిన భీముడు కోపంతో పక్కనున్న వాటినన్నిని పగలగొడుతూ, Dushasana, పాంచాలి కురులను స్పృశించిన నీ చేతులను నిర్దాక్షిణ్యంగా నేను నరికివేస్తాను అని నేను ప్రమాణం చేస్తున్నాను అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, Dushasana, తలబిరుసు తగ్గిందంటే అన్నిటికన్నా ముందుగా ముఖం కళాహీనమవుతుంది, ఈ తలబిరుసు స్త్రీ యొక్క ముఖాన్ని చూపించు అని అంటాడు. దుర్యోధనుడి మాటలు విని ద్రౌపదియే స్వయంగా తలను పైకి ఎత్తుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.